వీడియోలో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా వస్తుంది, అదేవిధంగా సింపుల్గా కూడా అయిపోతుంది. తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కేజీ వరకు చికెన్ని ఫ్రెష్గా కడిగేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని ఇలా బౌల్లోకి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకొని దాన్ని ఈ విధంగా స్మాష్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక గుప్పడి తీసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరను పుదీనాను కూడా యాడ్ చేసేసుకొని తర్వాత దీంట్లోకి కొంచెం చెక్క, లవంగా, ఇలాచి, బిర్యానీ ఆకును యాడ్ చేసుకోవాలి. తర్వాత పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం కారం వేసుకోవాలి. కారం చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసేసుకొని టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి 1 లెమన్ వరకు జ్యూస్ పిండేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఈ పీసెస్కి ఈ మసాలాలన్నీ పట్టేలాగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా టేస్టీగా చికెన్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పీసెస్ మొత్తానికి పట్టించేసిన తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రైస్ని తీసుకొని వాటిని కడిగేసుకోవాలి. రైస్ ఇక్కడ నేను 2 గ్లాసెస్ వరకు తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు ఫ్రెష్గా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్ రైస్ తోటి కూడా బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి హాఫ్ వరకు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, అదేవిధంగా బిర్యానీ చెక్క, లవంగా, సాజీరా ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మరిగిపోయిన తర్వాత వాటర్ ఈ విధంగా రైస్లో వాటర్ మొత్తం తీసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని 80% వరకు ఉడికించుకోవాలన్నమాట రైస్ అనేది. ఇలా రైస్ ఉడికేటప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటే మనకి అర్థమవుతుందన్నమాట. ఇలా ఈజీగా విరిగిపోతే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో నుంచి వాటర్ మొత్తం తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఈ రైస్ని మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసేసుకొని తర్వాత ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. రైస్లో నుంచి తీసిన ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదా, దాన్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు దీంట్లోకి యాడ్ చేసుకుంటే మనకి రైస్ అనేది పలుకుగా ఉండకుండా చక్కగా ఉడికిపోతుంది అనమాట. దీనిపై మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వరకు స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ ఉడికించుకుంటే ఈ విధంగా పొడి పొడిగా చికెన్ బిర్యానీ అనేది చాలా సింపుల్గా టేస్టీగా వచ్చేస్తుంది. తక్కువ టైంలో చాలా సింపుల్గా ఈ చికెన్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.